దేవా వాళ్ళ అమ్మా నాన్న మిథున వాళ్ళ ఇంటికి వెళ్లి మిథునను ఒప్పించి ఇంటికి తీసుకురావాలని మిథున వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. మిథున వాళ్ళ నాన్న హరివర్ధన్ లాన్లోనే ఉంటాడు. ఇక దేవా వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి రాగానే వాళ్ళని చూసి ఎందుకొచ్చారని హరివర్ధన్ అడుగుతూ ఉంటాడు. ఇక దేవా వాళ్ళ అమ్మ అయితే ఇలా చెప్తూ ఉంటుంది, మిథునని ఒప్పించి మా ఇంటికి తీసుకెళ్లడానికి వచ్చామన్నయ్య గారు అని చెప్పడంతో ఇక మిథున వాళ్ళ నాన్న అయితే, మీ వాడు చేసిన తప్పుకి నా కూతురు శిక్ష ఎందుకు అనుభవించాలి? నా కూతుర్ని ఇలా వదిలేయండి, తన బ్రతుకు తనని బ్రతకనివ్వండి, ఇప్పుడు తనని తీసుకెళ్లి చంపేస్తారా? నా కూతురు ఇప్పుడు అక్కడికి వస్తే జరిగేది అదే, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను, నా కూతుర్ని ఇలా వదిలేయండి అని హరివర్ధను వాళ్ళ కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడడు. నా కూతురు మిమ్మల్ని చూడక ముందే ఇక్కడి నుంచి దయచేసి వెళ్ళిపోండి అని హరివర్ధన్ చెప్పడంతో ఇక ఏమీ చేయలేని స్థితిలో దేవా వాళ్ళ అమ్మా నాన్న తిరిగి ఇంటికి వచ్చేస్తారు. భానుని పెళ్లి చేసుకుంటానని దేవా చెప్పడంతో ఇక భాను అయితే నిశ్చితార్థపు ఏర్పాటు చేసుకుని డైరెక్ట్ గా వాళ్ళ ఇంటికే వచ్చేస్తుంది పూజారితో సహా. భాను పూజారితో సహా దేవా వాళ్ళ ఇంటికి రావడంతో ఇక దేవా అయితే భానుతో, నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, కానీ మిథున నుంచి తప్పించుకోవడానికి ఆ రోజు అలా చెప్పాను అని చెప్తాడు. మిథున వాళ్ళ నాన్న మాట్లాడిన మాటలను బట్టి మిథున క్షేమంగా ఉండాలంటే దేవా తన జీవితంలో ఉండకూడదు అని నిర్ణయం తీసుకుని భానుకి దేవాకి పెళ్లి జరిపించడానికి నిర్ణయం తీసుకుంటాడు.